Welcome to 10 AM News. ముందుగా Breaking News మనకు అందుతోంది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ లో చేరికకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల 6న ఆమె ఢిల్లీలో కాంగ్రెస్ లో చేరుతారని పార్టీ వర్గాల సమాచారం. ఆమె రేపు లేదా ఎల్లుండి ఢిల్లీ వెళ్లే ఛాన్స్ ఉంది. మరోపక్క ఆమె మరికొద్ది సేపట్లో తన పార్టీ నేతలతో హైదరాబాద్ లోటస్ పాండ్ లో భేటీ కానున్నారు. అందుబాటులో ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని హైదరాబాద్ లోని తన నివాసం లోటస్ పాండ్ కి రావాలని షర్మిల ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో చేరే అంశాన్ని వైఎస్ఆర్టీపీ నేతలకు వివరిస్తారని తెలిసింది. కుమారుడి పెళ్లి పనుల కోసం షర్మిల ఇవాళ మధ్యాహ్నం ఇడుపులపాయ వెళతారు. రేపు లేదా ఎల్లుండి ఢిల్లీకి వెళతారు. ఈ నెల 6న ఆమె కాంగ్రెస్ లో చేరతారని తెలిసింది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందిస్తారు. కరుణాకర్,
హరీష, చాలా రోజులుగా ఊగిసలాట కొనసాగుతూ వస్తుంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ విషయంలో కానీ, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిక విషయంలో కానీ గత కొంతకాలంగా మంతనాలు కొనసాగుతూ వస్తున్నాయి. ఎట్టకేలకు దీనిపై వైఎస్ షర్మిల ఒక నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీలో తన పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేయాలని చెప్పి, తాను కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి వైఎస్ షర్మిల ఎట్టకేలకు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఈ పరిణామాలన్నింటినీ వివరించేందుకు అందుబాటులో ఉన్న ముఖ్యమైన నాయకులు కానీ కార్యకర్తలతో మరికాసేపట్లో వైఎస్ షర్మిల లోటస్ పాండ్లో ప్రత్యేకంగా సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే అంశం కావచ్చు, తాను కాంగ్రెస్ పార్టీలో చేరే అంశం కావచ్చు, తాను కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటువంటి కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది, ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ నేతలకు కార్యకర్తలందరికీ కూడా షర్మిల వివరించే అవకాశం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీలో మంత్రాలు జరుపుతూ వస్తుంది. తెలంగాణ పార్టీలో చాలా కీలకంగా రాజకీయం నెరపాలని చెప్పి వైఎస్ షర్మిల ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందులో కొంత విఫలమైన పరిస్థితిని మనం చూసాం. గత అసెంబ్లీ ఎన్నికలు, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పోటీకి దూరంగా ఉంది. దాంతోపాటు బేషరతుగా వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన పరిస్థితిని కూడా మనం చూసాం. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఆమె అవసరం ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తూ వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేయాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది. అందులో భాగంగానే వైఎస్ షర్మిలను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా వివరించే విధంగా ఆమెను పార్టీలో చేర్చుకోవాలని చెప్పి, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఈ మేరకే వైఎస్ షర్మిల మరికాసేపట్లో ముఖ్య నేతలతో సమావేశం కాబోతుంది. మనకున్న సమాచారం మేరకు ఆమె రేపు కానీ ఎల్లుండి కానీ ఢిల్లీకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. రేపు కానీ ఎల్లుండి కానీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత రాహుల్ గాంధీతో ప్రత్యేకంగా సమావేశం అవుతుంది. అన్ని కుదిరితే ఈ నెల 6వ తారీఖు వైఎస్ షర్మిల తన పార్టీని, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం కనిపిస్తుంది. ఇక వైఎస్ షర్మిలకు ఏ పదవి ఇస్తారు, ఆంధ్రప్రదేశ్లో ఆమె రాజకీయం ఏ విధంగా ఉంటుందన్న దానిపై కూడా కొంత ఆసక్తి నెలకొంది. ఆమెకు ఆంధ్రప్రదేశ్ పీసీసీ పగ్గాలు అప్పజెప్పే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నేతల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి. కాబట్టి రాహుల్ గాంధీతో భేటీ తర్వాత ఆమె కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిలకు ఎటువంటి పదవి ఇస్తారు, రానున్న ఎన్నికల్లో షర్మిల పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి అంశాలపై కొంత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఎస్
హరీష,
కరుణాకర్, అంటే ఇక్కడ తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా మనం చూసాము, ఇటు ఢిల్లీకి వెళ్లి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని కలిశారు. కాంగ్రెస్ లో చేరాలనుకున్నప్పటికీ ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. అయితే ఈసారి మరి ఏపీ ఎన్నికలు సమీపిస్తున్నాయి, మరి ఈ సమయంలో మరోసారి కూడా ఆవిడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా సంకేతాలు వెలువడే అవకాశం ఉంది? అంటే కాంగ్రెస్ పార్టీ వర్గాలు ఎటువంటి చర్చ నడుస్తుంది ప్రస్తుతం?
ఖచ్చితంగా వైఎస్ షర్మిల ఎప్పుడైతే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించిందో, సరిగ్గా 2021 జూలై 8న పార్టీని స్థాపించింది. 2.5 ఏళ్లు కావస్తోంది పార్టీని స్థాపించి. అప్పటి నుంచి కూడా తెలంగాణలో పూర్తి స్థాయిలో రాజకీయాల్లో కీలకంగా వివరించాలని చెప్పి ఆమె ప్రయత్నం చేసింది. అందులో భాగంగా దాదాపు 3800 కిలోమీటర్లు తెలంగాణ వ్యాప్తంగా పాదయాత్రలు చేసింది. తెలంగాణలో ఉన్న చాలా ప్రజా సమస్యలపై ఆమె పోరాటం చేసింది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆమె పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ వచ్చింది. కానీ చివరి నిమిషంలో తెలంగాణ ఎన్నికల్లో ఆమె పోటీ చేయకుండానే వెనుదిరిగిన పరిస్థితి, పోటీ చేయకుండా తీసుకున్న నిర్ణయంపై ఆ పార్టీలో పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమైంది. ముఖ్యమైన నేతల నుంచి కావచ్చు పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తమైన పరిస్థితిని మనం చూస్తున్నాం. తెలంగాణ ఎన్నికలకు వైఎస్ షర్మిల దూరంగా ఉన్న నేపథ్యంలో చాలా మంది ముఖ్యమైన నేతలు, కార్యకర్తలందరూ కూడా పార్టీకి గుడ్ బై చెప్పిన పరిస్థితిని కూడా మనం చూశాం. కానీ బేషరతుగా కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో వైఎస్ షర్మిల బేషరతుగా మద్దతు ఇచ్చిన తర్వాత ఆమె రాజకీయంగా కొంత స్తబ్దత ఏర్పడిన పరిస్థితి, ఆమె సైలెంట్ అయిన పరిస్థితిని మనం చూశాం. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా మారాలని చెప్పి ఆమె కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేసి మెజార్టీ స్థానాలను సాధించుకోవాలని చెప్పి కూడా కాంగ్రెస్ అధిష్టానం కూడా భావిస్తుంది. అందులో భాగంగానే పార్టీ యొక్క బలోపేతం కోసమే వైఎస్ షర్మిలను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఆహ్వానించినట్టు తెలుస్తుంది. అందుకు షర్మిల ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో తాను కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించే అవకాశం ఉంది, అక్కడ స్పేస్ కూడా ఉందని చెప్పి షర్మిల కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఆమె ఈసారి తెలంగాణ పార్టీ, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి తను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో చాలా కీలకంగా వ్యవహరించాలని చెప్పి వైఎస్ షర్మిల భావిస్తోంది. కాబట్టి ఇంతకుముందుకే అధిష్టానంతో, అంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇంతకుముందుకే చర్చలు జరిపారు కాబట్టి ఇప్పుడు పార్టీ విలీనానికి పూర్తి స్థాయిలో మార్గం సుగమమైంది. అయితే ఈసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తన పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకు తన పార్టీని ఆంధ్రప్రదేశ్ ఏపీ కాంగ్రెస్లో విలీనం చేయబోతుంది, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా మరికాసేపట్లో జరిగే భేటీలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్టీపీ నేతలకు, కార్యకర్తలకు వివరించే అవకాశం కనిపిస్తోంది. హరీష్,
ఎస్ కరుణాకర్, అంటే షర్మిల ఇక్కడ తెలంగాణ ఎన్నికలకు దూరంగా ఉండాలని నిర్ణయించినప్పుడు పార్టీ క్యాడర్ అంతా చెల్లాచెదరైపోయింది, దాదాపు అందరూ కూడా పార్టీని వీడి వెళ్లిపోయారు. అయితే ఇప్పుడు ఆవిడ ఏపీ ఎన్నికలపై దృష్టి సారించారు, మరోసారి కాంగ్రెస్ తో కలిసి వెళ్లాలని అనుకుంటున్నారు. ఇప్పుడు మళ్లీ క్యాడర్ పుంజుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అంటే తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంది ఆమె, తెలంగాణ కోసమే పార్టీని స్థాపించాలని చెప్పింది. దాంతోపాటు పార్టీ పేరు కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టింది. కాబట్టి క్యాడర్ అంతా కూడా, ముఖ్యమైన నేతలంతా కూడా తెలంగాణ వాళ్ళే ఉన్నారని చెప్పవచ్చు. కాబట్టి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ దూరంగా ఉండి వైఎస్ షర్మిల నిర్ణయం తీసుకోవడంతో దాదాపు ముఖ్యమైన నేతలంతా, క్యాడర్ అంతా కూడా ఆమె పార్టీకి గుడ్ బై చెప్పిన పరిస్థితి. ఇప్పుడు తెలంగాణ నేతలు ఎవరు కూడా ఆమెతో లేరని చెప్పవచ్చు. ఒకరిద్దరు నేతలు తప్ప ముఖ్యమైన నేతలు, క్యాడర్ ఆమెతో ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడు సీన్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్కు మారిపోతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆమె కీలకంగా మారుతుంది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో కీలకమైన పీసీసీ పదవిని ఆశిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎటువంటి బాధ్యత అప్పచెప్తుందని చెప్పు అనేది మరి కాసేపట్లో మనకు తేలే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ క్యాడర్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్కు మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నేతలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా ఆమెకు ఏ మేరకు సపోర్ట్ చేస్తారని, ఎందుకంటే మెజార్టీ నేతలు అయితే వైఎస్ షర్మిల రాకను ఇప్పటి వరకు అయితే అధిష్టానం దగ్గర ఆహ్వానించిన పరిస్థితి, ఆమె రాకను స్వాగతించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి సీన్ అంతా ఆంధ్రప్రదేశ్కు మారిన తర్వాత, ఆమె పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క అభిమానులు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కార్యకర్తలంతా కూడా షర్మిలకు సపోర్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇక తెలంగాణతో సంబంధం ఏమాత్రం ఉండదని చెప్పి మనం భావించవచ్చు. అయితే ఆమె ఒక కీలక పదవి కూడా, పార్టీ పదవితో పాటు కీలక పదవి కూడా, రాజ్యసభ లాంటి పదవి కూడా ఆశిస్తుంది. ఆ మేరకు అధిష్టానం కూడా ఆమెకు హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆమె కీలకంగా వివరించే అవకాశం కనిపిస్తుంది. కర్ణాటక లేదంటే తెలంగాణ నుంచి ఆమెను రాజ్యసభకు పంపే అవకాశాలు కూడా ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Harisha.
Right, thank you Karunakar.